Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మంచు మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి ఎస్ఎఫ్ఐ లీడర్లని కిడ్నాప్ చేసినటువంటి వ్యవహారం మనకు తెలిసిందే. సో కిడ్నాప్ చేసిన తర్వాత గంటన్నరలోనే పోలీసులు ఛేదించి వాళ్ళని అరెస్ట్ చేశారు. అలాగే వాళ్ళ పిఆర్ఓ సూరజ్ని ఏ వన్గా, ఏ టూగా మోహన్ బాబు, ఏ త్రీగా మంచు విష్ణు, ఇలాగ ఏ సిక్స్ వరకు ఏదో మొత్తం పెట్టారు. మొత్తం పది మంది మీద పదకొండు మంది మీద కేసు నమోదు చేశారు. వాళ్ళ బౌన్సర్లతో సైతం కేసు నమోదు చేశారు. మోహన్ బాబు ఫామ్ హౌస్లోని ఎస్ఎఫ్ఐ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడ అదుపులోకి తీసుకొని వాళ్ళని రెస్క్యూ చేసి వీళ్ళని అరెస్ట్ చేశారు. ఇది కేసు అందరికీ తెలిసిందే. దీని మీద మీడియా సాధారణంగానే అడుగుతుంది, ఎందుకంటే మోహన్ బాబు కానీ మంచు విష్ణు కానీ సాధారణ వ్యక్తులైతే కాదు, సామాన్య వ్యక్తులు కాదు. సమాజంలో వాళ్ళకంటూ ఒక హోదా, సినిమా ఇండస్ట్రీ పరంగా కానివ్వండి, అందులోనూ ఈయన మా అధ్యక్షుడిగా ఉన్నాడు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నాడు మంచు విష్ణు. అండ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి దాంట్లో ఇవన్నీ కూడా ఆయన వ్యవహారాలు చూసుకుంటున్నాడు అనేది అందరికీ తెలిసిందే. ఇలా ఉన్నప్పుడు హుందాగా ఉండాలి, ఫోన్ చేసినప్పుడు ఎత్తితే ఎత్తాలి, లేదంటే లేదు. ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా పాస్ ఆన్ చేయాలి. ఎందుకంటే యూనివర్సిటీ అనేది ఒకళ్ళిద్దరు చదువుకుంటున్నారు, వాళ్ళ సొంత వ్యవహారం అనుకోవడానికి లేదు. వన్స్ యూనివర్సిటీ బికమ్ పబ్లిక్, విద్యార్థుల భవిష్యత్తు అనేది కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే గతంలో ఆల్రెడీ మనం చూసాం, ఏదైతే విద్యార్థుల దగ్గర పాతి కోట్ల రూపాయలు అదనంగా అక్రమంగా వసూలు చేశారో దానికి ఉన్నత విద్యామండలి ఇచ్చినటువంటి ఆదేశాలు, యూనివర్సిటీ గుర్తింపులు రద్దు చేయాలని ప్రభుత్వానికి సూచనలు, అండ్ వీళ్ళు కట్టకపోతే నెల రోజుల లోపల కట్టకపోతే యూనివర్సిటీని సీజ్ చేస్తా ఉన్నటువంటి ఆదేశాలు, కోర్టు కేసు, కోర్టులో దాదాపు పదిహేను లక్షలు పాతిక లక్షలు ఎంత ఫైన్ ఫైన్ ఒక్కటి కట్టారు తప్పితే ఏం లేదు, కోర్టు ఏదో స్టే ఇచ్చిందని చెప్పి తెచ్చుకొచ్చారు. అక్కడికి కథ సుఖాంతం అయితే కాలేదు, కానీ పెండింగ్లో అక్కడికి ఆగింది. ఆ తర్వాత విద్యార్థులకు వీళ్ళు ఇంకా ఇవ్వట్లేదు అని ఎస్ఎఫ్ఐ లీడర్లు చేసినటువంటి దానికి కిడ్నాప్ చేసిన తర్వాత మీడియా కనుక్కుందాం అని చెప్పి ప్రయత్నిస్తే, అంటే మన దగ్గర నెంబర్ లేదు, మనం యాక్సెస్ చేయలేం అనుకోండి. అఫ్కోర్స్ యూట్యూబ్ ఛానల్ అనే పేరుతో మనతో మాట్లాడరు వాళ్ళు, ఎందుకంటే శాటిలైట్ ఛానల్స్కి ఉన్నటువంటి రెప్యుటేషన్ యూట్యూబ్లో కొంచెం తక్కువ అనేటువంటిది వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళ మూవీ ప్రమోషన్స్కి వాటికి అయితే మాత్రం ఇమ్మీడియట్గా కాల్ చేసి మరీ చేస్తారు. ఎందుకంటే గతంలో కూడా చూసాం, ఒక విలేకరిని మైక్ పెట్టి ఏ విధంగా కొట్టాడు, తనకి ఏ విధంగా దెబ్బ తగిలింది అనేటువంటి దాని మీద దాదాపు ఏడాది క్రితం మోహన్ బాబు మీద హత్యాయత్నం కేసు నమోదవడం ఇదంతా కూడా జరిగింది. ఏమేం మాట్లాడాడు అనేది, రైట్. ఒకసారి నిన్న ఏం మాట్లాడారు అనేది మనం ఇక్కడ చూద్దాం. బిగ్ టీవీ అశోక్ వేములపల్లి గారు ఫోన్ చేశారు ఆయనకి, కర్టసీ టు బిగ్ టీవీ.
సో ఈ కేసులో ఏ త్రీగా తండ్రి ఏ టూగా ఉన్నారు, కొడుకుని ఏ త్రీగా చేర్చారు మంచు విష్ణుని. హలో సార్, విష్ణు గారండి?
ఎవరైనా మాట్లాడేది?
యా, నేను అశోక్ అండి, బిగ్ టీవీ నుంచి మాట్లాడుతున్నాను, లైవ్లో ఉన్నారు.
హలో విష్ణు గారు,
ఎవరు ఎ- ఎవరు
నేను అశోక్ అశోక్ మాట్లాడుతున్నానండి బిగ్ టీవీ నుంచి.
ఏం చేస్తుంటారు అశోక్ గారు మీరు?
నేను ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ అండి ఛానల్లో.
నైస్ నైస్ అండి. దేని గురించి ఏంటి?
ఏ ఏం లేదు ఏం లేదు లైవ్లో ఉన్నారు మీరు. యాక్చువల్లీ ఈ యూనివర్సిటీకి సంబంధించి నిన్న జరిగిన కిడ్నాప్ case
And did you take my permission to be on live?
అందుకని మీకు ఇన్ఫార్మ్ చేసింది.
ఇన్ఫార్మ్ చేశారు, బట్ నేను నేను ఏం వర్క్, I mean, మీ పేరేమన్నారండి?
మీ స్టార్టింగ్ అందుకే చెప్పింది మీరు ఆన్ లైవ్ అని. నా పేరు అశోక్ అండి, నేను తెలుసు మీకు.
వెరీ గుడ్ అశోక్ గారు, మీకు తెలుసుంటే నన్ను చనువుతో మీరు నాకు ఫోన్ చేశారు. ఇప్పుడు లైవ్ పెట్టచ్చా లేదా అని జనరల్ గా ఎవరైనా అడుగుతారు కదండి. లైవ్ లో తీసుకొని లైవ్ పెట్టచ్చా, లైవ్ లో ఉన్నారని చెప్పేది ఎంతవరకు కరెక్ట్ అండి అది? That's not proper decorum కదండి. I'm right now eating lunch. You want me to stop eating lunch and talk to you?
సరే ఓకే, లైక్ చేసేయండి అది ప్రశాంతంగా.
మీకు ఎలాగో మీ టీవీ వాళ్ళకి ఎలాగో రిలేషన్షిప్ ఉంది, మీరు మెసేజ్ చేసి లేకపోతే అడిగి పలానా టైంకి లైవ్ రాగలరా అని అడగాలి కదండి. You can just put me on live directly like that.
మీ అవతల అవతల ఎవరైతే కిడ్నాప్ గురయ్యాడో ఆ స్టూడెంట్ లీడర్ కూడా లైవ్ లో ఉన్నారండి విష్ణు గారు.
No, this is not decent. This is this is not decent of you.
Vishnu గారు
You're being a senior journalist. I shouldn't be telling you what is right, what is wrong. Basic uh, decorum కదండి అది.
అంటే కిడ్నాప్ చేయటం కంటే తప్పు కాదు కదండి విష్ణు గారు, కిడ్నాప్ చేయటం కంటే తప్పు కాదు కదా ఇది.
See, you're trying to instigate me. That is wrong. First, learn how journalism works if you're calling yourself an executive editor. I'm eating right now. Have some proper manners and decency also.
Sir Mohan Babu యూనివర్సిటీలో జర్నలిజం course ఉంటే కాదు sir, Mohan Babu Mohan Babu యూనివర్సిటీలో sir జర్నలిజం course ఏమైనా ఉంటే చేస్తానండి మీ మీ మాటని గౌరవించి.
Call me after fifteen minutes. Call me, call me in fifteen minutes. If you listen, you call me in, you call me in fifteen minutes. And please don't lecture me about journalism అండి.
Okay
What you did is exactly wrong. If it's recorded, people will know whether you did it right or wrong. Just because you have somebody's phone number, you can't call directly and say you're on live.
Yeah yeah అంటే విష్ణు గారికి phone చేసి సార్ మీరు కిడ్నాప్ చేశారు, మీ మీద case file అయిందని.
Have some, have some basic courtesy. Have some, have some, have some courtesy. And if you're going to throw allegations on me, you talk to my lawyers.
Okay okay yeah thank you. Vishnu గారు కోపం వచ్చింది పాపం. ఆ జర్నలిజం గురించి పాఠాలు చెప్తున్నారు. మోహన్ బాబు యూనివర్సిటీలో కనుక జర్నలిజం కోర్సు ఏమైనా ఉంటే తెలుసుకుని విష్ణు గారు ఇచ్చిన సలహా మేరకు ఆ యూనివర్సిటీలో కూడా కోర్సు చేస్తానని జనాలందరి ముందు కూడా ఒప్పుకుంటూ ఉన్నాం. ఆయన పాపం డీసెన్సీ గురించి కర్టెసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సో ఆయన కిడ్నాప్ చేయటం కంటే కూడా ఆయన మీద కిడ్నాప్ కేసు నమోదైంది. He's a kidnapper now.
So అంతకుమించి మనం ఎక్కువ యూజ్ చేయొద్దు, ఈ పర్టికులర్ పాయింట్ వరకు చాలు. అంటే ఆ తర్వాత ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు, అశోక్ గారు మాట్లాడిన దాంట్లో చాలా స్పష్టంగానే చెప్పారు. So what he said, Vishnu చెప్పింది ఏంటంటే కరెక్టే, నా దగ్గర నంబర్ ఉంది కాబట్టి ఇప్పుడు నేనే సపోజ్ నేనే కాల్ చేశాను అనుకుందాం, నా దగ్గర నంబర్ ఉంది కాబట్టి లైవ్లో ఉన్నాను, లైవ్లో ఉండగా కాల్ చేశాను అంటే దానికి ఒక రకంగా చెప్పొచ్చు. ఇన్ జనరల్గా ఎలా జరుగుతుందంటే బ్యాక్గ్రౌండ్లో ఒక న్యూస్ వచ్చింది, బ్రేకింగ్ న్యూస్, కిడ్నాప్ చేశారు, లైవ్లో బాధితులు ఉన్నారు ఇది అన్నప్పుడు అవతల పార్టీ ఎవరున్నారు ఏంటంటే అది కరెక్టా కాదా అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం మీడియా చేస్తుంది. చేసినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఉండేటువంటి పీఆర్ఓ లేదంటే కోఆర్డినేషన్ టీం ఉంటుంది, వాళ్ళకి ఇమీడియట్గా తీసుకోండి, పీసీఆర్ మీరు లైవ్లో తీసుకోండి, వాళ్ళని ఫోన్ ట్రై చేయండి అని చెప్పి డైరెక్ట్గా ఫోన్ కాల్ చేస్తాం. పీసీఆర్ వాళ్ళు ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తారు. అది ఆల్రెడీ జరిగింది. విష్ణుకు అంతకు ముందే ఫోన్ చేశారు, బట్ లిఫ్ట్ చేయలేదు. ఇంకొక నెంబర్ ఉంది, లైవ్లో ఉన్నారు, సరే ట్రై చేద్దామని మళ్ళీ చేశారు. చేసి సార్ మీరు లైవ్లో ఉన్నారు అని చెప్తుంటే చెప్పండి ఏంటి దేని గురించి అంటే సింపుల్గా విష్ణు చేయాల్సినటువంటి పని ఏంటో తెలుసా, ఒకవేళ మాట్లాడడం ఇష్టం లేకపోతే I'm extremely sorry sir, no comments, మా లాయర్తో మాట్లాడండి, మ్యాటర్ ఓవర్. నేను లంచ్ చేస్తున్నాను, లంచ్ మధ్యలో ఆపేసి వచ్చాను, మీరు ఫోన్ చేశారని, మీకు డీసెన్సీ అనేది ఉండాలి, డీసెన్సీ అనేది ఉండాలి, జర్నలిజం అంటే కొంచెం ఎథిక్స్ అండ్ మోరల్స్ అవి చూసుకోండి అని జర్నలిజం పాఠాలు చెప్తున్నారు విష్ణు గారు. ఫైన్, నేను కూడా అశోక్ గారిని సమర్థిస్తున్నాను, అశోక్ గారి పాయింట్ని నేను కూడా చెప్తున్నా. జర్నలిజం నేర్చుకోవాలి, ఎస్ డెఫినెట్గా నేర్చుకుంటాం. Mohan Babu University లో జర్నలిజం కోర్సు పెట్టి తీసుకెళ్ళి జర్నలిజం అంటే ఇది అని చెప్పి చెప్తే డెఫినెట్గా అక్కడ కోర్స్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్. అయితే ఇంకొక అనుమానం ఏంటంటే మరి ఈ కిడ్నాప్ లెసన్స్ ఎక్కడ నేర్చుకున్నారు, కిడ్నాప్ చేయడం అనేటువంటి లెసన్స్ ఎక్కడ నేర్చుకున్నారు? ఎందుకంటే మీడియాకి జర్నలిజం కోర్సెస్ గురించి చెప్తున్నారు కదా, జర్నలిజం పాఠాలు చెప్తున్నారు కదా, మరి మంచు విష్ణు గారు ఎక్కడ నేర్చుకున్నారు కిడ్నాప్ వ్యవహారం? అంటే ఒక ఫోన్ కాల్ చేసి సార్ ఇలా జరిగింది, అగో కిడ్నాప్ అయినటువంటి బాధితులు, మీ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఎలిగేషన్స్లో బాధితులు, దాన్ని పోరాడుతున్న వాళ్ళు ఇక్కడ లైవ్లో ఉన్నారు, మాకు వచ్చి మా ఇలా వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పారు, కరెక్టా కాదనేది మీ వర్షన్ మీరు చెప్పండి అని అడగడం నేరం అయిపోయింది. అది అడగడం నేరం అయిపోయింది. వీళ్ళు మాత్రం జర్నలిజం పాఠాలు చెప్పేస్తారు, రిపోర్టర్లను కొట్టొచ్చు, రిపోర్టర్లను కొట్టొచ్చు, మైకులు పెట్టి స్టూడెంట్ లీడర్లను కిడ్నాప్ చేయొచ్చు, విద్యార్థుల దగ్గర పాతి కోట్లు అక్రమంగా వసూలు చేసి వెనక్కి ఇవ్వక్కర్లేదు. ఏమనాలి దీన్ని? కోర్టుకి ఫైన్ కట్టేసి అక్కడికి మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా వచ్చి హ్యాపీగా కూర్చున్నారు. డీసెన్సీ ఉండాలి, ముందు మెసేజ్ చేయాలంట లైవ్లో ఉన్నారు అని చెప్పని. సరే ఫైన్, అది అది కూడా ఒప్పుకున్నాం, అది కూడా ఎందుకంటే నేను కూడా చాలా డిబేట్లు చేసిన వాడిని, నేను చాలామందిని ఇలా లైవ్లో తీసుకున్నటువంటి వాడిని. అప్పుడున్నటువంటి మినిస్టర్స్ కావచ్చు, ఎక్స్ మినిస్టర్స్ కావచ్చు, వీళ్ళందరికీ ఇమీడియట్గా అక్కడికి లైవ్లో ఉన్నప్పుడే ఫోన్ చేసి మాట్లాడినటువంటి వాళ్ళం. అప్పుడు కూడా ఉంటుంది ఇమ్మీడియట్గా పీసీఆర్ వాళ్ళకి చెప్తాం, పీసీఆర్ ఇదిగో ఫలానా వాళ్ళ నెంబర్ ఇది, లేదంటే కోఆర్డినేషన్ టీంకి చెప్పండి, కోఆర్డినేటర్కి చెప్పండి, లేదంటే అక్కడ ఎగ్జిక్యూటివ్ ఎడిటర్, ఈయన ఎగ్జిక్యూటివ్ ఎడిటర్, లేదంటే అక్కడ రెసిడెంట్ ఎడిటర్ ఇంకా ఉంటారు, వీళ్ళకి చెప్పి ఇమ్మీడియట్గా లైన్లోకి తీసుకోండి అంటే లైన్లోకి తీసుకుని వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు అనేక కేసులకు సంబంధించి, అమరావతి మీద కావచ్చు, లేదంటే స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఇష్యూలు కావచ్చు, ఇలా ఎన్నో కేసులు, అలాగే తెలంగాణలో జరిగినటువంటి ఎలక్షన్స్లో దాని సమయంలో దాని మీద కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో కావచ్చు, ఎంతోమంది మినిస్టర్లకి, ఎక్స్ మినిస్టర్లకి కూడా ఆన్ లైవ్ ఉండి ఫోన్ కాల్ తీసుకొని, సార్ మీరు లైవ్లో ఉన్నారు, లైవ్లో ఆన్ ఎయిర్ ఉన్నారు అని చెప్పి ఇన్ఫామ్ చేస్తాం ఖచ్చితంగా. వాళ్ళు ఫోన్ అటెండ్ అవ్వలేదనుకోండి, ఒక మెసేజ్ డ్రాప్ చేస్తాం, సార్ ఇలా లైవ్లో ఉన్నాము, దీని మీద మీ ఒపీనియన్ కావాలి, ఇలా మీ మీద అలిగేషన్ వచ్చిందో ఇదో వచ్చిందని చెప్పాను. సింపుల్గా చాలామంది వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు ఉన్నారు. నో కామెంట్స్ దీని మీద ప్రస్తుతానికి హైకమాండ్ వాళ్ళు మాట్లాడతారు, లేదంటే లాయర్లు మాట్లాడతారు. ఇష్యూ కోర్టులో ఉంది కాబట్టి దాని మీద నేను ఎక్కువ మాట్లాడకూడదని హుందాగా చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇలాగ జర్నలిజం పాఠాలనేది చెప్పలా, డీసెన్సీ డెకరం నేర్చుకోండి అని చెప్పలా. ఆయన ఇప్పుడు ఏంటంటే ఆయన భోజనం చేస్తున్నారు, మేబీ నిజమే భోజనం చేస్తున్నానండి, నేను తర్వాత మాట్లాడతాను, అయిపోయింది అక్కడికి. మేబీ అశోక్ గారు ఆయన ప్లేస్లో ఇంకెవరున్నా ఏ మీడియా అయినా సరే ఉన్నప్పటికీ హ్యాపీగా సరే సార్ ఓకే. అక్కడికి కూడా విష్ణు మాట అన్నాడు ఆయన, పదిహేను నిమిషాల్లో మీరు ఫోన్ చేయండి అన్నాడు. ఆయన కూడా ఓకే సార్ అన్నారు. అన్న వెంటనే మళ్ళీ విష్ణునే స్టార్ట్ చేసి, మీరు పరిచయం ఉన్నంత మాత్రాన పరిచయం ఉంటే ఇంకోటి ఉంటే మీ రిలేషన్ ఉంటే మీరు పెట్టేసేయండి, మెసేజ్ పెట్టేసేయండి, నేను మీకు చెప్పక్కర్లేదు జర్నలిజం గురించి. కరెక్టే, జర్నలిజం గురించి విష్ణు గారు మనకు చెప్పాల్సినటువంటి పని లేదు, మరి కిడ్నాప్ల గురించి వారికి కూడా మనం చెప్పాల్సినటువంటి పని లేదు కదా. ఆయనేమి సార్ ఏంటి మీ యూనివర్సిటీలో ఫీజులు ఎందుకు పెంచారు, అక్రమాలు వసూలు చేశారట, దీని మీద మీ కామెంట్ ఏంటని ఫోన్ చేయలా, డైరెక్ట్గా కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ అనేది నేరం, ఆ నేరం జరిగింది, ఆ కిడ్నాప్ చేయబడినటువంటి వాళ్ళు లైవ్లో ఉన్నారు, వాళ్ళ వర్షన్ చెప్పారు, తప్ప రైట్ అని తేల్చుకున్న క్రమంలో ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే లేదండి విష్ణు గారు లేరని వాళ్ళ పీఆర్ఓని ఎవరో ఒకళ్ళు చెప్పాలి, లేదు విష్ణునే ఫోన్ ఎత్తితే లేదండి లాయర్లు మాట్లాడతారు దీని మీద అని చెప్పి వదిలేస్తే అయిపోయేది. అంతేగాని లెసన్లు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే డ్యామేజ్ ఇంకా ఎక్కువ అవుతుంది అంతే. చేసిందే ఒక వెధవ పని, కిడ్నాప్ చేసి ఒక వెధవ పని చేశారు, నేరస్తులుగా ఉన్నారు. ఈరోజు kidnapper Manchu Vishnu is a kidnapper right now according to the section A three. ఎఫ్ఐఆర్లో ఆయన నేమ్ ఏ త్రీగా ఉంది. రేపు కోర్టుకు పిలుస్తారు, కోర్టుకు ఆయన లాయర్లు వెళ్తారా, ఈయన్ని రమ్మంటారా, వెళ్ళాలి. రేపు యాక్చువల్లీ చెప్పాలంటే కిడ్నాప్ చేయించినటువంటి దానికి అరెస్ట్ చేయాలి ఈ పాటికి, మరి ఎందుకు అరెస్ట్ చేయలేదనేది తెలియనటువంటి పరిస్థితి. ఏం చెప్పాలి ఇంకా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.